ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు యెహోవా సదాకాలము ఉన్న దేవుడు, ఉన్నవాడు. సదాకాలం ఉన్న దేవుడైనటువంటి యెహోవా ఆయన మానవుడిగా ఈ లోకానికి క్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చిండు. ఆయన అందరిలో నివసించడానికి, అందరిలో నివసిస్తూ అందరినీ జీవింపజేయటానికి, మరణం వరకు వారిని నడిపించడానికి, ప్రతి విషయంలో వారు అడుగుతున్నది ఇవ్వటానికి, వారి హృదయంలో నివాసం చేస్తూ వారు నడవలసినటువంటి మార్గములు నడిపిస్తూ, వారు జీవించవలసిన జీవితం జీవిస్తూ, వారు ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా ఆలోచించాలో, ఏ విధంగా తలంచాలో, ఏ విధంగా ఈ లోకములో దైవిక విధానాలు కలిగి ఉండాలో, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుండాలో, క్రీస్తు యొక్క ఉద్దేశ ప్రకారంగా బ్రతుకుతూ ఉండాలో, ఆయన సమస్తమును మనలో ఉండి మనల్ని నడిపించాలని ఆయన ఇష్టపడుతున్న దేవుడు. కానీ ఈ సమయమందు దేవుని యొక్క ఆత్మను కలిగిన వారమై ఆయన ఎల్లప్పుడూ సదాకాలము ఉన్నవాడు గనక ఆ ఉన్న దేవునితో మనము కూడా ఆయన రాజ్యంలో ఉండాలని, ఆయనతో ఆయన ఏ విధంగా జీవిస్తాడో మనము కూడా జీవించుచూ ఉండాలని ఆయన ఇష్టపడుతున్న దేవుడు కనుక మన యొక్క జీవితాన్ని మార్చుకొని, మన పాపమును తీసివేసుకొని పరిశుద్ధుడైన క్రీస్తును మనం అనుసరించినప్పుడు ఆయన మనలో జీవిస్తూ మనని ఆయనతో జీవింపజేసేవారిగా, ఈ లోకములో మనం మరణించిన తర్వాత మన ఆత్మకు నిత్య జీవము ఇచ్చి ఆయనతో పాటు నివసించేవారిగా ఆయన ఇష్టపడుతున్న దేవుడు. అది మన జీవితంలో పొందాలని ఆశ కలిగి ఉందాం. ఆమేన్.